హలో నమస్తే welcome back to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి ఈ రోజు ఇప్పుడైతే మీకోసం డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ప్రతిరోజు ఒక ఢమ ఢమా స్పెషల్ స్పెషల్ ఆఫర్ తో సరికొత్త వెరైటీస్ తో మీ ముందుకు వస్తూనే ఉన్నాము ఈ రోజు కూడా సరికొత్త వెరైటీస్ తో సరికొత్త మోడల్స్ తో ఈ రోజు అయితే ఓపెన్ చేస్తున్నాం స్పెషల్ వీడియో సరికొత్త ఆఫర్స్ తో ఈ డబల్ ధమాకా ఆఫర్ లో సో ఈ రోజు అయితే మీరు ఇప్పటి వరకు చూసిన మోడల్స్ వెరైటీస్ ఈ రోజు చూసే మోడల్స్ వెరైటీస్ మాత్రం అన్బిలీవబుల్ గా ఉంటాయి చాలా డిఫరెంట్ గా ఉంటుంది సో కొత్త కలెక్షన్ లోకి మనం అయితే ఎంటర్ అయిపోతున్నాం ఈ రోజు స్పెషల్ వీడియోతో సో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి అంతా కూడా ఫెస్టివల్ మూడ్స్ అంటే ఫెస్టివల్ వైబ్రేట్స్ బాగా నడుస్తుంది సో అలాంటి సరికొత్త ఐటమ్స్ తో మీరు కోరుకునే ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా సో కొత్తగా ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు వీడియో కట్ చేస్తే సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము సో మన షాప్ అడ్రస్ మీ అందరికీ ఐడియా ఉంది కదా గుంటూరులో ఉంటుంది Surat Bombay discount store city market లో ఉంటుంది ఈ రోజు ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం బ్రాహ్మణి స్పెషల్ ఐటమ్ తో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం కమలం డిజైన్ తో స్టార్ట్ చేస్తున్నాను ఈ రోజు స్పెషల్ వీడియో చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ రోజు మాత్రం వీడియో అదిరిపోతుంది అసలు వన్ మినిట్ కూడా స్కిప్ చేయొద్దు వన్ సెకండ్ కూడా పక్కకు జరగద్దు ఎందుకంటే ఈ రోజు అన్ని కూడా మెస్మరైజింగ్ ప్రైస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి సో ఈ రోజు చెప్పే కదా ఫస్ట్ స్టార్టింగ్ కమలం డిజైన్ తో స్టార్ట్ చేద్దాము సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి కంప్లీట్ గా స్పెషల్ బిగ్ ఫ్లవర్స్ వస్తుంది అనమాట ఫస్ట్ చెప్పా కదా మీ అందరికీ తెలుసు కదా ఇది స్పెషల్ కంపెనీ ఉంటుంది బ్రాహ్మణి స్పెషల్ అండి ఐటమ్ మాత్రం వజ్రాయుధం లాగా ఉంటుంది సో ఈ డబల్ ధమాకా ఆఫర్ నుంచి మధ్యలో చూసారా మొత్తం కూడా మళ్ళీ మీకు డబుల్ షేడ్ తో మొత్తం స్పెషల్ గా ఉంటుంది బార్డర్ కూడా మంచి స్పెషల్ వస్తుంది సో కంటిన్యూగా శారీ అంతా కూడా కంటిన్యూగా మళ్ళీ బ్లౌజ్ సో మరి ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం ఎక్కడ ఉన్నాం డబల్ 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 ధమాకా ఆఫర్ లో ఉన్నాం సారీ మరి ఈ డబల్ ధమాకా ఆఫర్ నుంచి నేనైతే మీకు ఇస్తున్నాను ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను సో చక్కగా ఇది బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి సో కలర్స్ మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదు మస్తు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోతుందండి సరే ఇదెంత అనుకుంటున్నారా జస్ట్ ఇదెంత అండి మీకోసం డబల్ ధమాకా ప్రైస్ లో ఉన్నారు కాబట్టి ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తా మ్యాజికల్ ప్రైస్ లో ఇస్తా జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే సో మీకు ఎక్కడ దొరకని ప్రైసెస్ కొత్త డిజైన్లు కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ మన వీడియో చూస్తున్నారు మీరు డబల్ ధమాకా ఆఫర్ వీడియో చూస్తున్నారు సో అన్ని ఇలానే ఉంటాయి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఎయిట్ కలర్స్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోతుంది అస్సలు మిస్ చేసుకోవద్దు సో నెక్స్ట్ మీకు చెప్పా కదా ఈరోజు జర్మన్ సిల్క్ ఇస్తా హాఫ్ అండ్ హాఫ్ లో full heavy work blouse item ఉంటుంది వీడియో అంతా స్పెషల్ గా ఉంటుంది ఈ వీడియోనే కదండి ప్రతి వీడియో కూడా మనది స్పెషల్ గానే ఉంటుంది సో అప్డేట్స్ మిస్ అవ్వద్దు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి వీడియోని సో స్టోర్ కి రావడం మాత్రం గుర్తుంచుకోండి మైండ్ లో రిమైండ్ చేసుకోండి సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది మీకోసం వీలైనంత వరకు ఉంచును వీలైనంత వరకు మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది కుదరట్లేదు రాలేకపోతున్నాం అంటేనే ఆర్డర్ పెట్టుకోండి ఓకేనా సండే కూడా ఓపెన్ లో ఉంటుంది ఎనిమిది ఒకసారి చూపించమ్మా ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఓకేనా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం దీని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అలాంటి బ్రహ్మాండ ఐటము ఆన్లైన్లో కూడా అంటే ఇన్స్టా ఫేస్బుక్లో కూడా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐటమ్ చూసి ఉండారు. ఎందుకంత డ్యామ్ షూర్గా చెప్తున్నానంటే నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు. చూడండి, కావాలంటే మీరే చూస్తారు. ఈ ఐటమ్ మీరు చూస్తుంటే హాఫ్ అండ్ హాఫ్లో ఇట్లా చూస్తుంటారు, కానీ ఒక బ్లౌజ్ కాన్సెప్ట్తో ఇస్తున్నాను, అందుకని మీకు క్లారిటీగా చెప్తున్నాను. చూడండి, ఇది పళ్ళు షోల్డర్ అనమాట, సాటిన్ బార్డర్ వస్తుంది. సో శారీ అంతా కూడా సాటిన్ బార్డర్, సిల్వర్ లైన్ వస్తుంది. సో మల్టీ కలర్, పళ్ళు షోల్డర్ అంతా మల్టీ కలర్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంటిన్యూగా శారీ అంతా కూడా ఇలా హాఫ్ అండ్ హాఫ్ చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. పళ్ళు షోల్డర్ కుచ్చిళ్ళు అంతా అది వస్తుంది. సో మరి ఎందుకు ఇంత డామ్ షూర్ గా చెప్తున్నాను అనుకున్నా ఈ ఐటమ్ చెప్తున్నా, ఎందుకంటే దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తున్నాను. సరికొత్త వెరైటీ, కొత్త మోడల్స్ కావాలా, కొత్త డిజైన్స్ కావాలా, తక్కువ ప్రైస్ లో కావాలా, మన సూరత్ బాంబే అనుకుంటున్నారా? మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంది. సూరత్ వాళ్ళ షాపు కంప్లీట్ గా గుంటూరులో ప్రారంభం అయిపోయింది. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎక్కడా దొరకని ప్రైసెస్ తో మీకైతే welcome పలుకుతుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో కలర్స్ మ్యాచింగ్. సో మరి దీని బ్లౌజ్ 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 ఎంత చెప్పానో అంతకన్నా ఎంత చెప్పినా తక్కువే ఈ బ్లౌజ్ గురించి. చూడమ్మా బ్లౌజ్ చూడు, మొత్తం బ్లౌజ్ చూపించు దగ్గరగా, ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది. Just four eighty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ తో అద్భుతమైన శారీస్ మీకోసం. చెప్పాను కదా ఇది డబల్ ధమాకా ఆఫర్ ఉంటుందని. సో డబల్ ధమాకా ఆఫర్లు అన్ని తగ్గించేసి అన్ని చోట్ల ధరలు పెరుగుతుంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మాత్రం ధరలు మీకోసం మీకోసం మీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చేసి ఆ ధరలన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ చూడండి. కలర్స్ కాంబినేషన్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి, మెస్మరైజింగ్ ఉంటుంది. ఇలాంటి కొత్త కాన్సెప్ట్ కొత్త పాత అయితే నా దగ్గరికి వద్దండి, నా దగ్గరికి రావద్దు. కొత్త మోడల్స్ కావాలి, అమ్మితే మంచి లాభాలు రావాలంటే మాత్రం ఖచ్చితంగా నా దగ్గరికి రండి. చూడండి బ్లౌజ్ మెరిసిపోతుంది. ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు డబల్ ధమాకా ఆఫర్లు ఉన్నాం కాబట్టి కొత్త డిజైన్స్ ఇస్తున్నా, తక్కువ ప్రైస్లో ఇస్తున్నా. ఈ ఛాన్స్ ని ఈ అద్భుతాలు మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో కొత్తగా ఛానల్ చూస్తున్నారా, దొంగచాటగా చూడొద్దు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి అనమాట. సో ఇంకా ఏం ఆఫర్లో ఇంకా ఏం వెరైటీ, రెండు వందల నలభై రూపాయల్లో ప్యూర్ కాటన్ శారీస్ ఇస్తా, చీర జాకెట్ నూట నలభై రూపాయల్లో శారీస్ ఇస్తా. ఇంకా నూట ఇరవై ఐదు రూపాయల్లో కాటన్ చీరలు ఇస్తా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎన్ని చూడండి ఎన్ని క్యాట్లాగ్స్ ఉన్నాయో, full catalogues full catalogues full catalogues. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి మీరు పరిగెత్తద్దు. లంగాలు కావాలా రండి, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wears, western wears, నైటీలు, ఫుల్ హ్యాండ్స్ కావాలా రండి, జాకెట్లు కావాలా రండి, లుంగీలు కావాలా, టవల్స్ కావాలా, ఉజ్వల్ శారీస్ కావాలా, కాటన్లో ఎన్ని రకాలు కావాలి, ప్రతి ఐటమ్ ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది అనమాట. సో ఓకే, లేట్ చేయకుండా నెక్స్ట్ ఐటమ్లో వెళ్ళిపోతాం.
నెక్స్ట్ మరొక సూపర్ కలెక్షన్ అండి. చాలా మంది అడుగుతారు అన్న మెత్తటి చీరలు, కానీ సిటీలో వాళ్ళకన్నా కూడా అండి పల్లెటూరు వాళ్ళే అడుగుతున్నారు మెత్తటి చీరలుగా. రేట్ అవసరం లేదన్న, రేట్ ఎంత రేట్ అయినా పెడతారు మా దగ్గర పల్లెటూరులో వాళ్ళు కస్టమర్స్. వాళ్ళు రేటు గురించి ఆలోచించరు, కంఫర్ట్గా ఉండాలి, మెత్తటి చీరలు ఉండాలా అంటారు. సో అలాంటి మీకోసం మెత్తటి చీరల్లో ఒక సూపర్ ఐటమ్ తీసుకొచ్చేసాను. శారీ పట్టుకుంటేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. చూడండి, శారీ మొత్తం కూడా ఇది సిల్వర్ జరీ లైన్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. అది కూడా మంచి పికాక్ స్పెషల్ డిజిటల్లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మెత్తటి చీరల్లో ఒక సరికొత్త వెరైటీ, సరికొత్త ఐటమ్ అనమాట. సో ఈ లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ వెరైటీస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొంచెం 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 జరగండి, జరగండి జరగండి జరగండి. మన అన్నది రామ్ చరణ్ అన్నది కూడా సినిమా వస్తుంది, చక్కగా చూడండి, థియేటర్స్ లో చూడండి. ఎందుకంటే మంచిగా అంటే ఎక్కువ రేటు పెట్టాడు పర్వాలేదు, రెండు మూడు రోజులు ఆగి చూడండి, ఏమి ఇబ్బంది లేదు. సో కానీ పైరసీ ఎంకరేజ్ చేయొద్దు. చూడండి, ఇది పళ్ళు పాట అనమాట. మొత్తం పళ్ళు కూడా స్పెషల్ గా ఉంటుంది. శారీ చూడండి, శారీ చూడండి, మొత్తం కూడా పికాకు, మళ్ళీ శారీ అంతా కూడా లైన్స్, మళ్ళీ షేడెడ్ లీవ్స్, మళ్ళీ పికాక్స్, బార్డర్ కూడా మంచి హెవీ స్టైల్స్. చెప్పే కదా చాలా మెత్తటి శారీస్. ఈ ఫెస్టివల్స్ కూడా ఎవరికైనా పెట్టుబడి పెడతానికి వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం అబ్బా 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 ఏముంటుందిలే శారీ, మెత్తగా ఉంటుంది, ఎవరు చూపించినా కాదనరు, అలా తీసుకెళ్ళిపోతారు మీ ఇంటి దగ్గర కస్టమర్స్, షాప్లో వాళ్ళు. కానీ అస్సలు మిస్ చేసుకోవద్దు మెత్తటి శారీ అప్డేట్ని. కేవలం త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రం. చూసారా ఎట్లా ఉందో, మెరుస్తుంది కదా, మంచి లుక్తో ఉంటుందండి, మంచి స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో బ్లౌజ్ కూడా ఫుల్ ఇలా లాస్ట్లో బ్లౌజ్ అనేది వస్తుంది. So special saris, special models, special varieties అండి. మీకోసం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే ఈ అప్డేట్. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. ఎనిమిది రంగులు కూడా చక్కని ఫోటో బాక్స్ కాంబోలో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి వెరైటీ, మంచి మోడల్స్, కొత్త వెరైటీ అప్డేట్స్ కోసం మన షాప్ అయితే విజిట్ చేయండి. సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ప్రారంభమైంది. కేవలం ఈ ఐటమ్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ జర్మన్ సిల్క్ ఇస్తా, నెక్స్ట్ హెవీ వర్క్ ఐటమ్ ఇస్తాను. సో ఇప్పుడైతే German silk open. German silk కొత్త క్లాత్, కొత్త ఐటమ్, కొత్త మోడల్. సో ఎవరి అప్డేట్ మిస్ అవ్వద్దు, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకసారి ఇది మెటీరియల్ స్పెషల్ అండి. అంటే మీరు జనరల్ జార్జెట్ అని, షిఫాన్ అని, ఫ్యాన్సీ అని, పట్టు అలా చూస్తున్నది ఇది జర్మన్ సిల్క్ అనమాట. మెటీరియల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇన్నర్ పార్ట్ అంతా కూడా, అంటే మీకు వీడియోలో కనపడుతుంది, సెల్ఫ్ అంతా కూడా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. వీడియోలో కనపడుతుంది ఇది సెల్ఫ్ డిజైన్, మొత్తం సెల్ఫ్ డిజైన్స్ తో వస్తుంది. సో జర్మన్ సిల్క్ అంటారు, స్పెషల్ ఐటమ్. సో కొత్త ఐటమ్, ఇలా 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 కొత్త ఐటమ్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలంటే నా దగ్గర నా దగ్గర కంటే మీ స్టోర్, మీ Surat Bombay discount store, Guntur city మార్కెట్కి రండి. సో మరి డైలీ చూడాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎక్కడ దొరకని మోడల్స్, ఎక్కడ దొరకని వెరైటీస్, డైలీ అప్డేట్స్ మన దగ్గర కొత్త కొత్త మోడల్స్ డైలీ వస్తూనే ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదులు కాదు, వందల సంఖ్యలో డిజైన్స్ అలా దిగుతూనే ఉంటాయి, అలా అయిపోతూనే ఉంటాయి. సో ఈ ఫెస్టివల్ మాత్రం ఈ డబల్ ధమాకా ఆఫర్ మాత్రం సూపర్ గా నడుస్తుందండి. ప్రతి ఒక్క కస్టమర్ మాత్రం వచ్చి ప్రతి ఒక్కరు అన్న చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచి ఐటమ్ ఇచ్చావు ఈ ఫెస్టివల్ సీజన్ మాత్రం చాలా హ్యాపీ అని చెప్తున్నారు. సో మేము కోరుకుంది కూడా అదే, మీరు హ్యాపీగా మీకు మంచి లాభాలు రావాలనే ఉద్దేశంతోనే ఈ డబల్ ధమాకా ఆఫర్ అనేది స్టార్ట్ చేశాను.
పళ్ళు చూడండి ఎంత డిజిటల్ పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది సో డబల్ ధమాకా ఏంటి ఒకటి ten thousand K subscribers special so ఎంత ఫాస్ట్ గా రీచ్ అయ్యామంటే అంత ఫాస్ట్ గా సో యానివర్సరీ సేల్ కూడా జరిగింది కాబట్టి ఫిఫ్టీన్ కే రీచ్ చేయండి సో జస్ట్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో ఒక మంచి యానివర్సరీ సేల్ స్టార్ట్ చేస్తాను ఎందుకంటే మన యానివర్సరీ సేల్ ఎలాగో ఎప్పుడు స్టార్ట్ చేస్తాం కదా ఫిఫ్టీన్ కే చేయండి అది కూడా మళ్ళీ డబల్ ధమాకాకి వెళ్ళిపోతుంది anniversary sale plus fifteen K subscribers ఇంకా అదరగొట్టేద్దాం ఆ వీడియోస్ సో ఇప్పుడైతే మనం ten thousand K subscribers special plus Sankranti సంబరాల్లో ఉన్నాం కాబట్టి మీకోసం ఈ లేటెస్ట్ అప్డేట్స్ ఫ్లవర్స్ చూడండి ఎంత డిజిటల్ ఫ్లవర్స్ ఎంత సరికొత్త మోడల్స్ ఉన్నాయో మొత్తం కూడా చాలా హెవీ వెరైటీ అండి జర్మన్ సిల్క్ మాత్రం సూపర్ గా ఉంటుంది ఎట్లా ఉంటుంది అంటే మన డాకు మహారాజ్ లాగా ఉంటుంది స్పెషల్ ఐటమ్ సో మా బాలయ్య బాబు సినిమా మాత్రం ఎవరు మిస్ అవ్వద్దండి సో ఖచ్చితంగా మా బాలయ్య బాబు సినిమా మాత్రం ఖచ్చితంగా సి- మీరు థియేటర్లోనే చూడాలి అస్సలు ఒప్పుకోను పైరసీ చేస్తే ఆ మా బాలయ్య బాబు మటుకు చాలా కష్టపడి సినిమా చేస్తున్నాడు ముసలోడే కానీ మహానుభావుడు అన్న డైలాగ్ బాగా గుర్తొచ్చేది ఆ వయసులో కూడా ఇరగదీస్తూ ఉంటాడు సారు సో చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే సో కేవలం ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ చూడండి డాకు మహారాజ్ శారీస్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే సో కలర్స్ మ్యాచింగ్ మాత్రం అద్భుతంగా ఉంటుంది అస్సలు వదిలిపెట్టుకోవద్దు కేవలం ఫైవ్ జీరో నైన్ రూపీస్ మాత్రమే ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది సో నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ సో యాక్చువల్ గా ఆ ఐటమ్ వచ్చేసరికి ఆరు వందల డెబ్బై రూపాయలు జనరల్ ఆ ప్రైస్ సో మనమైతే చాలా కష్టపడి అది ఒక లక్కీ ఛాన్స్ లో దొరికింది అదే లక్కీ ఛాన్స్ నేను మీకు ఇచ్చేస్తున్నాను అస్సలు మిస్ చేసుకోవద్దు just five sixty five fifty nine okay ఐదు వందల యాభై తొమ్మిదికి ఇచ్చేస్తాను ఆ ఆఫర్ ఒక ఆ పై సారీ ఇచ్చేసి ఒకసారి శాంపుల్ చూద్దాం మిగిలిన వెనకాల పెట్టు సో ఇది యాక్చువల్గా వచ్చేసి దీని original price seven fifty seven fifty అనుకుంటా అంతే ఫస్ట్ మనం తెచ్చినప్పుడు ఇప్పుడు మాత్రం మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తాను just five sixty nine rupees మాత్రమే సో ఒకసారి శారీ చూడండి శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్ వర్క్ బార్డర్ చూడండి మొత్తం కూడా బుటీస్ స్ప్రింగ్స్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఫుల్ అండి ఫుల్ వర్క్ వస్తుంది మంచి హెవీ ఈ పార్టీ వేర్ మాత్రం శారీ మాత్రం అద్దరిపోయింది హెవీగా ఉంటుంది శారీ మొత్తం కంప్లీట్గా ఉంటుంది చూడండి కంప్లీట్గా స్టోన్ వర్క్ ఇది ఒక మంచి ఆఫర్ ప్రైస్లో చెప్పాను కదా చెప్పాము అంటే ఇచ్చేస్తాం అనమాట ఇచ్చేసాము అంటే మీరు తీసుకెళ్ళిపోతారు అనమాట తీసుకెళ్లారంటే మంచి లాభాలకు అమ్మేస్తారు అనమాట సో అలాంటి స్పెషల్ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్ చెప్పాను కదా మళ్ళీ చెప్తాను ప్రైస్ మళ్ళీ నాకు అసలు గుర్తుండలేదు ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే కేవలం ఐదు వందల జాగ్రత్తగా వినండి నేను ఓపెన్ చేస్తున్న ఐటము ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇది మాత్రం తొడగొట్టి చెప్పాలా ఈ ఐటమ్ కి ఇది తిరుగులేని ప్రైస్ అని మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్ ఎందుకంటే ఇది ఒక బంపర్ ఐటమ్ అండి చాలా బాగుంటుంది చూడండి మొత్తం శారీ అంతా కూడా హెవీగా కంప్లీట్ గా స్టోన్ వర్క్ లేస్ వర్క్ వస్తుంది సో సూపర్ ఐటమ్ అండి బ్లౌజ్ కూడా అంతే హెవీగా ఉంటుంది దీనికి వచ్చేసరికి ఒక మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది ఐటమ్ కూడా చూద్దాం చూద్దామా మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది జస్ట్ ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చినాయండి ఒక ఒక దాని గురించి ఏం చెప్తాము ఎన్ని వెరైటీస్ మజ్లిన్లోనే ఫస్ట్ ఏమి ఇచ్చాము? సౌత్ ఫస్ట్ మజ్లిన్ కాటన్ ఇచ్చా. నెక్స్ట్ అప్డేట్ ఏమి ఇచ్చా? సౌత్ మజ్లిన్ ఇచ్చా. నెక్స్ట్ అప్డేట్ ఏమి ఇచ్చా? గోల్డెన్ మజ్లిన్ ఇచ్చా. ఇవన్నీ ఇచ్చానా లేదో మన దగ్గర ఉన్న కస్టమర్స్కి తెలుసు. మజ్లిన్ ఇచ్చా, సౌత్ మజ్లిన్ ఇచ్చా, గోల్డ్ మజ్లిన్ ఇచ్చా. ఇప్పుడు అప్డేట్ ఏంటి? సరికొత్త వెరైటీ అప్డేట్, అజ్రాక్ మజ్లిన్. సో కొత్త వెరైటీతో ఇలా daily three sixty five days cotton sarees దొరికే చోటు ఏదైనా ఉంది అంటే అది తయారు చేసే జెట్పూర్లో కదండి, ఇక్కడ ఇక్కడ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో దొరుకుతాయి మీకు. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి గుంటూరు సిటీ మార్కెట్లో. ఇప్పుడైతే డబల్ ధమాకా నడుస్తుంది కాబట్టి ఇంకా మీకు స్పెషల్ ప్రైసెస్లో వచ్చేస్తాయి ఈ ఆఫర్స్, ఈ మోడల్స్ అన్ని. సో ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పటికీ ఎంత చెప్తున్నా కూడా ఇంకా ఎక్కడో కొన్ని మోసపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మోసపోయిన తర్వాత కళ్ళు తెరిస్తే ఉపయోగం ఉంది. ఆ ఇంకొక విషయం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి ఈ విషయం. సో ఎవరైనా నాకు తెలుసు, పలానా షాప్ తెలుసు, నేను ఇప్పిస్తానని వాళ్ళు వీళ్ళు చెప్పి తీసుకెళ్తూ ఉంటారండి. నాకు చాలా మంది ఫోన్లు చేసి నేను ఆ కస్టమర్ని తీసుకొస్తా, ఈ కస్టమర్ని తీసుకొస్తా, నాకు కమిషన్ ఇవ్వండి, లేదంటే నాకు తెలిసిన వాళ్ళు తీసుకొస్తా, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. పొరపాటును కూడా నేను వాళ్ళకి చెప్పా, ఫోన్ చేసిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వను నేను. వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు నమ్మితే నా షాప్కి వస్తారు, లేకపోతే లేదు అని చెప్పా. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మాటలు నమ్మి కూడా మోసపోవద్దు. ఖచ్చితంగా ఇవి ఈ మాట చెప్దాం అనుకున్నాను నేను, గుర్తులేదు నాకు వాస్తవంగా. సో చాలా మంది అట్లా అట్లా కూడా మోసపోతున్నారు. యాభై వేలు ఉన్నాయా నీ దగ్గర, లక్ష రూపాయలు ఉన్నాయా, ఎందుకు సూరత్ వెళ్దాం, లేదంటే హైదరాబాద్ వెళ్దాం, లేకపోతే వైజాగ్ వెళ్దాం, లేకపోతే తిరుపతి పోదాం, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇలా కూడా చెప్పి మోసం చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ స్వలాభం కోసం ఆ షాప్లో వాళ్ళ దగ్గర ఎంతో కొంత అమౌంట్ తీసుకుని మోసం చేస్తున్నారు. సో ఒకటికి రెండు మీరు వెళ్ళే వ్యక్తి కరెక్టేనా అని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నమ్మకంతో ఎవరిని ఎందుకు నమ్మాల్సిన అవసరం లేదు. ఈరోజు యూట్యూబ్లో కొన్ని వందల వీడియోస్ పెడుతున్నారు. సో చక్కగా సెర్చ్ చేయండి, ఎవరిది బాగుంది ఏంటనేది. రెండు మూడు షాపులు తిరగండి చక్కగా. తిరిగిన తర్వాత ఒక షాప్ ఎంచుకోండి, నాదనే కాదు మీకు నచ్చిన షాప్ ఎంచుకొని చక్కగా మీరే వెళ్ళండి. ఎందుకు వేరే వాళ్ళ మీద మీరు ఆధారపడతాం అవసరం లేదు. వాడైతే ఎక్కడో చోట బుక్ చేసేస్తున్నాడు మిమ్మల్ని. చూడండి, ప్యూర్ కాటన్ అనమాట, pure pure Ajrakh muslin cotton అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది బార్డర్ ఐటమ్ కూడా. సో బ్లౌజ్ కూడా సపరేట్గా వచ్చేస్తుందండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మోసం మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, అనవసరంగా మీరు మోసపోవద్దు, ఓకేనా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మంచి కలర్స్ కాంబినేషన్లో వస్తుంది బాబు. డిజైన్స్ అద్దర కొట్టేశాడు. ప్రతిరోజు అప్డేట్ ఇస్తున్నాను కదా. అజరక్ మజ్లిన్ అనమాట, చాలా మంచి కాటన్ అండి. ఇంకా ఒక మంచి బాలాజీ బ్రాండ్ నుంచి కాబట్టి ఇంకా సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే ఒక బ్యాగ్ లో. ఇటు చూపించు, అట్లా బ్యాగ్ వస్తుందండి. ఆల్రెడీ ఆర్డర్ వచ్చినట్టు తీసుకెళ్తున్నారు. సో ఒక బ్యాగ్ లో టెన్ పీసెస్, ఆ టెన్ పీసెస్ నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలండి. మళ్ళీ మూడు ఇవ్వండి, నాలుగు ఇవ్వండి, ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా అనద్దమ్మా. ఈ ఆఫర్లో డబల్ ధమాకా ఆఫర్లో మీకు ఇచ్చేది చాలా తక్కువ ప్రైసెస్, ప్లీజ్ లేదు ఏం లేదు, సెట్ టు సెట్టే. ఎందుకంటే డబల్ ధమాకా ఆఫర్లో సూపర్ ప్రైస్లు ఇస్తున్నా మూడు వందల తొమ్మిది రూపాయలు. మరి ఇలాంటి మజ్లిన్ ఐటమ్ కొనాలంటే బయట మార్కెట్లో మీకే తెలుసు, నాకన్నా కూడా మోసపోయిన వాళ్ళకి మీకే తెలుసు ఎంతెంత రేట్లు పెట్టి కొని మోసపోయి ఉంటారు అనేది. సో మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. పది కలర్స్ మ్యాచింగ్ కూడా మీ ముందు పెట్టేశాను. ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. <clears throat> వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా మీకు తెలిస్తే షేర్ చేయండి. వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వేరే వాళ్ళ మాటల్లో పడి మోసపోకుండా ఉంటారు. ఓకేనా? ఈ రోజు స్పెషల్ వీడియో ఇది. నెక్స్ట్ మీకోసం మరొక అప్డేట్తో, మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. బాయ్.